నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో కొన్ని కీలక చర్యలు తీసుకుంటున్నారు, కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటూ వస్తుంది గవర్నమెంట్. అయితే ఏంటి ఆ నిర్ణయాలు అంటే, మొదట్లో దేశవ్యాప్తంగా సంచలనమైనటువంటి హైడ్రా అనే ఒక సంస్థను తీసుకొచ్చి ఎక్కడైతే చెరువులు ఆక్రమించారో, ఎక్కడైతే నాలాలు ఆక్రమించారో, ఎక్కడైతే కాలువలు ఆక్రమించారో ఆక్రమణదారుల గుండెల్లో గుబులు పుట్టించారు. ఆక్రమణ కూల్చివేత సమయంలో చిన్న నుంచి పెద్ద ఎవరిని కూడా లెక్క చేయలేదు. సాక్షాత్తు సినీ స్టార్లకు సంబంధించిన కొన్ని కట్టడాలు కూడా నిర్మోహమాటంగా నిర్భయంగా కూల్చివేశారు. దీంతో దేశవ్యాప్తంగా హైడ్రా అనేది ఒక సంచలనంగా మారింది. సుప్రీంకోర్టులో కూడా, అంటే ఈ కేసులు హైకోర్టు దాటి సుప్రీంకోర్టు వరకు వెళ్ళేంత స్థితి వచ్చింది ఒకటి. దాని తర్వాత ఎక్కడైతే ఇటీవల కొన్ని హెచ్సియు ల్యాండ్స్ మీద కూడా ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని ఎకో పార్క్ నిర్మించాలి అనేసి, అదే కొంతమంది ఏం చెప్తున్నారంటే అక్కడ చాలా మూగ జీవాలు ఉన్నాయి, వాటిని పాడు చేద్దాం అంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చెప్తుందంటే మేము చేసేది మంచి కోసమే, అక్కడ ఒకవేళ నిజంగా మూగ జీవాలు ఉంటే వాటిని జూ పార్కు లేకపోతే సంరక్షణ కేంద్రాలకు తరలించి సో ప్రజలకు ఉపయోగపడే కొన్ని ప్రాజెక్టులు తీసుకురావాలనుకుంటున్నాము. అంటే నేను చెప్పేది ఏంటంటే కొన్ని కీలకమైన చర్యలు ఎలా ఉంటున్నాయి, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు. సో ఇప్పుడు ఈరోజు రీసెంట్గా మరొక కీలకమైన నిర్ణయం తీసుకుంది telangana government. జనరల్గా మనం వెహికల్లో వెళ్తున్నప్పుడు వెనకాల నంబర్ ప్లేట్ కనిపిస్తుంటుంది. సో దాన్ని మనం ఏపీ లేకపోతే TG or HR UK MP ఇలా అంటే స్టేట్ని బట్టి మనం ఏ రాష్ట్రంలో రిజిస్టర్ అయింది అనేది మనం ఈజీగా కనిపెట్టచ్చు. అయితే ఇక్కడ కొన్ని మతలబులు కూడా జరుగుతుంటాయి. కొంతమంది వాహనదారులు వాహనాలు కొట్టేసి వాటికి నంబర్ ప్లేట్లు మార్చేసి వాహనాలు దొరకకుండా చేస్తుంటారు అనమాట. ఇలాంటి దొంగతనాలు నిరోధించేందుకు, అదేవిధంగా ఒక నంబర్ ప్లేట్ ఎంటర్ చేస్తే అది ఎక్కడ ఉంటుంది, వెహికల్ ఎలా ఉంటుంది, సో దాని పూర్వపరాలేంటి, ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కొత్తగా హై సెక్యూరిటీ రిజిస్టర్డ్ నంబర్ ప్లేట్లను తెర మీదకి తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అయితే 2019కి ముందు రిజిస్టర్ అయిన వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికి కూడా ఈ సంవత్సరం సెప్టెంబర్ 31 తేదీ వరకు గడువు ఇచ్చింది. ఈ లోపల ఖచ్చితంగా నంబర్ ప్లేట్లు మార్చుకోవాలి, మార్చుకోకపోతే కేసులు నమోదు చేస్తాం అని కూడా స్పష్టంగా చెప్పింది. సో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటున్నాయి. ఎందుకంటే మన వాహనం చాలా సురక్షితంగా ఉంటుంది. హై సెక్యూర్ నెంబర్ ప్లేట్ కావడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ నెంబర్ ప్లేట్తో మనం దేశమంతా ఎక్కడ తిరిగినా మనకు ఎలాంటి సమస్యలు ఉండవు అనేది తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నటువంటి ఒక మాట. సో 2019 తర్వాత రిజిస్టర్ అయిన vehicles already emblem high security మీరు గమనించినట్లయితే నెంబర్ ప్లేట్ ఒక మూల యాంబులం ఉంటుంది, కొంచెం మెరుస్తూ ఉంటుంది, అది హై సెక్యూరిటీ యాంబులం. ఆ యాంబులం లేకపోతే అది గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా యాంబులం ఉండాలని చెప్పి చెప్తుంది. సో ఈ నేపథ్యంలో 2019కి ముందు రిజిస్టర్ అయిన వెహికల్ వాహనదారులు ఎవరన్నా ఉంటే ఇమీడియట్గా 31 తేదీ వరకు, అంటే గడువు ఇచ్చింది, ఇమీడియట్గా అని కూడా చెప్పలేదు గవర్నమెంట్, 31 తేదీ వరకు గడువు ఇచ్చింది. దయచేసి మీ వాహన నంబర్ ప్లేట్లు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్గా మార్చుకోండి అని చెప్పి చెప్తుంది. సో అది కూడా ప్రజల బాగోగుల కోసమని చెప్తున్నారు కాబట్టి మనం కూడా గవర్నమెంట్ చెప్పినటువంటి సూచనలు పాటించక తప్పనిసరి. సో 19 తర్వాత వాహనాలకైతే ఇబ్బంది లేదు, 19 ముందు వాహనాలన్నీ కూడా మార్చుకోవాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కోరుతుంది. మరి మనం కూడా ప్రభుత్వం ఇచ్చిన సూచనలు పాటిస్తూ ముందుకెళ్దాం.